ఎట్టకేలకు బీజేపీ అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి నోరు విప్పారు. అది కూడా P4 పథకం మీద. కాకపోతే దీన్ని అన్ని పేపర్లు పెద్దగా హైలైట్ చేయవు కదా, లోపల వార్తల్లో అయితే లోపల పేజీలకైతే పరిమితమైంది. P4 విధానం ఇప్పుడు ఎంతో అట్టహాసంగా P4 విధానం ఇది పెద్ద విజను, ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నాం, దశాబ్దాల తరబడి ఆలోచిస్తున్నాం, నిద్రలేని రాత్రులు గడిపాం, దీనికోసం ఒక ఆలోచనకు వచ్చాం తాజాగా ప్రకటన చేసిన నేపథ్యంలో పురంధేశ్వరి గారు ఒక రకంగా బాబు గారి మాటలకు సంబంధించి P4 విధానానికి సంబంధించి గాలి తీశారని చెప్పాలి. ఇది కంప్లీట్గా కేంద్రం ఆలోచన. రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన P4 కార్యక్రమంలోని ముఖ్యాంశాలన్నీ కేంద్రం లక్ష్యంలోనివే. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి తాజాగా ఈ అంశాలు వెల్లడించారు. దేశంలోని టాప్ 500 కంపెనీలు కోటి మంది పేదలకు ఉపాధి చూపాలి అని చెప్పి ప్రధానమంత్రి మోడీ ఆయా కంపెనీ అధినేతలకు సూచించిన మేరకు కేంద్ర స్థాయిలో P4 ఇప్పటికే అమలవుతోంది అని స్పష్టం చేశారు. విజయవాడలో ఈమె ఈ మాటలైతే మాట్లాడారు. రాష్ట్రంలో బీజేపీ పట్ల ప్రజాదరణ పెరుగుతోంది అని కూడా. అంటే వాస్తవానికి కేంద్రం దీనికి సంబంధించి కసరత్తు చేసేసింది, ఎప్పుడో ఈ కార్యక్రమం మొదలుపెట్టింది, ఇది చాలా రాష్ట్రాల్లో అమలవుతుందట, తెర వెనక చాప కింద నీరులా జరుగుతోంది. కాకపోతే ఎక్కడా పెద్దగా ఈ స్థాయిలో బాబు గారు చేసినట్టు ఈ స్థాయిలో ప్రచారం అయితే చేయలేదు. ఇప్పుడు ఇలా కొత్తగా మేమే ఏదో చేస్తున్నాం అని చెప్పడం. కాకపోతే ఇప్పుడు వీళ్ళు చేసిందంటే ఒక సర్వే చేశారనమాట. వీళ్ళందరూ ఖాళీగా ఉన్నారు అని వీళ్ళ ఉద్దేశంలో ఎవరు వార్డు సచివాలయ సిబ్బంది వాళ్ళతో సర్వే చేయించి అర్హుల్ని ఎంపిక చేసి ఇప్పుడు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వమే ఒక టాప్ 500 కంపెనీస్తో రెడీగా ఉంది కదా, వాళ్ళతో P4 విధానంలో భాగంగా ఎంత చేయని దాన్ని ఇప్పుడు కాస్తంత వీళ్ళు అందంగా మసాలా దిద్ది దీనికి మార్గదర్శి, బంగారు కుటుంబం ఇలాంటి పేర్లు పెట్టి ఏదో చేశారు. మొత్తానికి పురంధేశ్వరి గారు ఓకే, ఎట్టకేలకు ఆమె ఉన్న పదవికి అయితే న్యాయం చేశారు. బీజేపీ అధ్యక్షురాలుగా కేంద్రం ప్రవేశపెట్టిన పథకమే ఇది, కొత్తదేం కాదు అని చెప్పడం. ఇటువంటివి అంటే కేంద్రానికి సంబంధించి చాలా అంశాలు రాష్ట్ర ప్రభుత్వం తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేసినప్పుడు బీజేపీ నేతలు కాస్తంత బయటకు వచ్చి గట్టిగా స్వరం వినిపిస్తే ప్రజలకు అర్థమవుతుంది. కాకపోతే కూటమి పక్ష భాగస్వాములుగా ఉన్నారు కాబట్టి, అధికారంలో ఉన్నారు కాబట్టి వాయిస్ అంతగా వినిపించడం, కాస్తంత మెల్లగానే వినిపిస్తారు. ఏది ఏమైనా ప్రజలకైతే ఏదో రోజునే వినబడుతుంది.